మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే మీ public court news ద్వారా వీడియో యాడ్స్ ద్వారా మీ యాడ్స్ ని పబ్లిష్ చేసుకుని మీ పరపతిని పెంచుకోండి. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 7729969299.
ఈ ఏడాది డిగ్రీ ఇంజనీరింగ్లో చేరిన విద్యార్థులకు బ్యాంకింగ్, ఫైనాన్స్, ఇన్సూరెన్స్ రంగంలో ఉద్యోగాలు కల్పించాలని తెలంగాణ సర్కారు సంకల్పించింది. రెగ్యులర్ డిగ్రీతో పాటు మినీ డిగ్రీ కోర్సుగా BFSI నైపుణ్య శిక్షణను అందించే వినూత్న కార్యక్రమాన్ని ఈ నెల 25న ప్రారంభిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరిస్తారు. ఉన్నత విద్యామండలి గుర్తించిన 18 ఇంజనీరింగ్ కాలేజీలు, 20 డిగ్రీ కాలేజీల్లో చదువుతున్న 10,000 మంది విద్యార్థులకు ఈ శిక్షణను అందించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాలతో పాటు గ్రామీణ ప్రాంతాల విద్యార్థులకు మేలు జరిగేలా ఈ కాలేజీలను ఎంపిక చేసింది. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక జాబ్ డిమాండ్ ఉన్న GFSI సంస్థలకు అవసరమైన నిపుణులను తీర్చిదిద్దేందుకు ఈ కోర్సు ఉపయోగపడనుంది. అత్యంత ఖరీదైన ఈ కోర్సును డిగ్రీ ఇంజనీరింగ్ విద్యార్థులకు ఉచితంగా అందించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ కోర్సులో శిక్షణ తీసుకోనున్న 10,000 మంది విద్యార్థుల వివరాలతో రాష్ట్ర ఉన్నత విద్యామండలి ప్రత్యేక ఆన్లైన్ పోర్టల్ రూపొందిస్తోంది. విద్యార్థుల బయోడేటాతో పాటు చదువుతున్న కాలేజీ, వారి విద్యార్హతలు, సాంకేతిక కోర్సుల అనుభవం వివరాలన్నీ అక్కడ పొందుపరుస్తారు. BFSI రంగంలో పేరు పొందిన కంపెనీలు తమకు అవసరమైన ఉద్యోగులను ఎంపిక చేసుకునేందుకు ఈ పోర్టల్ వారధిగా పనిచేస్తుంది. BFSI కంపెనీలు ఈ పోర్టల్లో ఉన్న విద్యార్థులతో నేరుగా వీడియో కాల్ ద్వారా ఇంటర్వ్యూ చేసే వీలుంటుంది. దీంతో డిగ్రీ ఇంజనీరింగ్లో చేరిన విద్యార్థులకు చదువుతో పాటు ఉద్యోగ భరోసాకు ప్రభుత్వం కొత్త బాటలు వేసింది. రాష్ట్ర ఉన్నత విద్యామండలి సహకారంతో BFSI consortium mini degree కోర్సుకు అవసరమైన సిలబస్ రూపొందించింది. ప్రభుత్వంపై ఆర్థిక భారం లేకుండా CSR నిధులను సమీకరించి 3 ఏళ్ల పాటు ఈ శిక్షణను అందించేలా మంత్రి శ్రీధర్ బాబు BFSI సంస్థల ప్రతినిధులతో పలుమార్లు సంప్రదింపులు జరిపారు. ఎక్విప్ అనే సంస్థ ఈ ప్రోగ్రాంకు 2.5 కోట్ల రూపాయలు అందించేందుకు ముందుకు వచ్చింది. విద్యార్థులకు ఉపాధి కల్పించేలా జీసీసీలకు ప్రభుత్వానికి అనుసంధానకర్తగా ఉండటంతో పాటు CSR నిధులను సమీకరించనుంది. ఈ కోర్సుకు ఎంపిక చేసిన 20 నాన్ ఇంజనీరింగ్ కాలేజీలను ఒకసారి చూద్దాం. పింగళి ప్రభుత్వ మహిళా college, Vaddepalli, Hanumakonda, SR and BGNR ప్రభుత్వ arts and science college, Khammam జిల్లా, నాగార్జున ప్రభుత్వ డిగ్రీ college, నల్గొండ, ఆంధ్ర మహిళా సభ arts and science college, Hyderabad, Bhavan degree మరియు PG college, Hyderabad, ప్రభుత్వ సిటీ college, హైదరాబాద్, ప్రభుత్వ డిగ్రీ college, సిద్దిపేట, ప్రభుత్వ మహిళా డిగ్రీ college, బేగంపేట, ప్రభుత్వ డిగ్రీ college, ఖైరతాబాద్, ఇందిరా ప్రియదర్శిని మహిళా degree college, Nampally, Nizam college, Hyderabad, BVRR degree college, Hyderabad, Saint Ann's మహిళా degree college, Mehdipatnam, Saint Francis మహిళా degree college, Hyderabad, Saint Pius X మహిళా degree college, Nacharam, తారా ప్రభుత్వ డిగ్రీ college సంగారెడ్డి, ఎంవీఎస్ ప్రభుత్వ arts and science college, SRR ప్రభుత్వ arts and science college Karimnagar, Telangana మహిళా విశ్వవిద్యాలయం కోఠి, గిరిరాజ్ ప్రభుత్వ college నిజామాబాద్. ఇంజనీరింగ్ కాలేజీలో BRIT Hyderabad engineering college, G Narayanamma institute of technology and science, Gokaraju Rangaraju engineering and technology college, JB engineering and technology college, JNTU Kukatpally ప్రధాన campus, Keshav memorial institutions of technology, Mahatma Gandhi institute of technology, Vardhaman engineering college, Vallurupalli Nageswararao Vignana Jyothi institute of engineering and technology, KITS Warangal, Chaitanya Bharathi institute of technology, Matrusri engineering college, Maturi Venkata Subbarao engineering college, Methodist engineering and technology college, Osmania విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ college, స్టాన్లీ మహిళా engineering and technology college, RGUKT Basara, BV Raju institution of technology Narsapur.